Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. మరియు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు? నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why do you think so? Why do you think so? And next sentence, ఏదైనా సమస్య ఉందేమో ఆమెను అడుగు. ఏదైనా సమస్య ఉందేమో ఆమెను అడుగు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ask her whether there is any problem. Ask her whether there is any problem. And next sentence, ఏదైనా సమస్య ఉంటే మనం తీరుద్దాం. ఏదైనా సమస్య ఉంటే మనం తీరుద్దాం. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో if there is any problem, let's solve it. If there is any problem, let's solve it. And next sentence, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో try to understand me. Try to understand me. And next sentence, అందరూ డబ్బు ఇష్టపడతారు. అందరూ డబ్బు ఇష్టపడతారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో everyone likes money. Everyone likes money. And next sentence, కానీ ఎవరూ కష్టపడడానికి సిద్ధంగా లేరు. ఎవరూ కష్టపడడానికి సిద్ధంగా లేరు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో but no one is ready to work hard. But no one is ready to work hard. And next sentence, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో what are you talking about? What are you talking about? And next sentence, ఏమీ లేదు తర్వాత చెప్తాను. ఏమీ లేదు తర్వాత చెప్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో nothing, I will tell you later. Nothing, I will tell you later. And next sentence, వీళ్ళంతా ఎవరు? వీళ్ళంతా ఎవరు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో who are all these people? Who are all these people? And next sentence, వారంతా ఎవరు? వారంతా ఎవరు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో who are all those people? Who are all those people? And next sentence, మీరంతా ఎవరు? మీరంతా ఎవరు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో who are all you people? Who are all you people? And next sentence, నీకు చికెన్ ఇష్టమా? నీకు చికెన్ ఇష్టమా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do you like chicken? Do you like chicken? And next sentence, నాకు చికెన్ తినాలనిపిస్తుంది. నాకు చికెన్ తినాలనిపిస్తుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I feel like eating chicken. I feel like eating chicken. And next sentence, నీకు చికెన్ ఎలా వండాలో తెలుసా? నీకు చికెన్ ఎలా వండాలో తెలుసా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do you know how to cook chicken? Do you know how to cook chicken? And next sentence, నాకు నిజంగా చికెన్ ఎలా వండాలో తెలియదు. నాకు నిజంగా చికెన్ ఎలా వండాలో తెలియదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I really don't know how to cook chicken. I really don't know how to cook chicken. And next sentence, నువ్వు కూరగాయలు తినడం మంచిది. నువ్వు కూరగాయలు తినటం మంచిది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో you have better to take vegetables. You have better to take vegetables. And next sentence, మీరు మీ పని మీద ఏకాగ్రత పెట్టాలి. మీరు మీ పని మీద ఏకాగ్రత పెట్టాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో you have to concentrate on your work. You have to concentrate on your work. And next sentence, నేను నా పని మొదలు పెడతాను. నేను నా పని మొదలు పెడతాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will start my work. I will start my work. And next sentence, నన్ను ఇప్పుడు ఎవరూ అడగలేదు. నన్ను ఇప్పుడు ఎవరూ అడగలేదు.
ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో No one has asked me now. No one has asked me now. And next sentence, నన్ను ఎవరైనా అడిగితే నేను చెప్తాను. నన్ను ఎవరైనా అడిగితే నేను చెప్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో If anyone asks me, I will tell you. If anyone asks me, I will tell you. And next sentence, లేకపోతే ఎవరికి చెప్పను. లేకపోతే ఎవరికి చెప్పను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Otherwise I don't tell anyone. Otherwise I don't tell anyone. And next sentence, నువ్వు అతనితో పాటు వెళ్ళాలి. నువ్వు అతనితో పాటు వెళ్ళాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో You have to go along with him. You have to go along with him. And next sentence, సరే, అతనితో పాటు వెళ్ళడానికి నేను ప్రయత్నిస్తాను. సరే, అతనితో పాటు వెళ్ళడానికి నేను ప్రయత్నిస్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Okay, I will try to go along with him. Okay, I will try to go along with him. And next sentence, పని చేసేటప్పుడు నువ్వు నీ మెదడును ఉపయోగించాలి. పని చేసేటప్పుడు నువ్వు నీ మెదడుని ఉపయోగించాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో You have to use your brain while working. You have to use your brain while working. And next sentence, నేను పని చేసేటప్పుడు నా ల్యాప్టాప్ సరిగ్గా పనిచేయడం లేదు. నేను పనిచేసేటప్పుడు నా ల్యాప్టాప్ సరిగ్గా పనిచేయడం లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో My laptop is not working properly while I am working. My laptop is not working properly while I am working. And next sentence, పని చేసేటప్పుడు నువ్వు నీ ఫోన్ ఉపయోగించకూడదు. పని చేసేటప్పుడు నువ్వు నీ ఫోన్ ఉపయోగించకూడదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో You should not use your phone while working. You should not use your phone while working. And next sentence, పని చేసేటప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? పని చేసేటప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Why are you talking while working? Why are you talking while working?
And next sentence, నాకు తెలిసినంత వరకు అతడు బాగానే పనిచేస్తాడు. నాకు తెలిసినంత వరకు అతను బాగానే పనిచేస్తాడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో As far as I know, he is working well. As far as I know, he is working well. And next sentence, నాకు తెలిసినంత వరకు అంతా బాగానే ఉంది. నాకు తెలిసినంత వరకు అంతా బాగానే ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో As far I know, everything is good. As far as I know, everything is good. And next sentence, అంతా బాగానే ఉందని నేను అనుకోవడం లేదు. అంతా బాగానే ఉందని నేను అనుకోవడం లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't think that everything is okay. I don't think that everything is okay.